వికలాంగుల సంక్షేమాన్ని నిర్వీర్యం చేసిన ఘనత బీఆర్ఎస్కే దక్కుతుందన్నారు కాంగ్రెస్ వికలాంగుల విభాగం చైర్మన్ ముత్తినేని వీరయ్య. బీఆర్ఎస్ పాలనలో వికలాంగులకు జరిగిన అన్యాయంపై హైదరాబాద్ లేదా karimnagar వేదికల మీద బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నామన్నారు. karimnagar జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఉమ్మడి karimnagar జిల్లా దివ్యాంగుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం చైర్మన్ ముత్తినేని వీరయ్య ముఖ్య అతిథిగా హాజరై వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అనంతరం 6 తీర్మానాలను ప్రవేశపెట్టి ఏకంగా తీర్మానం చేశారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో వికలాంగులు సైతం ముఖ్య పాత్రను పోషించారని వీరయ్య అన్నారు. విజయ సంకల్ప యాత్రలు చేపట్టి ప్రజల్లోకి వెళ్లి కాంగ్రెస్ గెలుపు కోసం కృషి చేశామన్నారు. 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో దివ్యాంగుల సంక్షేమాన్ని నిర్వీర్యం చేసిన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఇప్పుడు వికలాంగులపై ఎనలేని ప్రేమను చూపించడం విడ్డూరంగా ఉందన్నారు. స్వతంత్రంగా ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖను స్త్రీ శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసిన నీచపు చరిత్ర బీఆర్ఎస్ దని దుయ్యబట్టారు. చివరకు దివ్యాంగుల మోటరైజ్డ్ వెహికల్ కు 8 లీటర్ల పెట్రోల్ సబ్సిడీని కూడా ఎత్తివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాకు వికలాంగుల స్టడీ సర్కిల్ ఏర్పాటు చేస్తామన్న బీఆర్ఎస్ పాలకులు ఎన్ని వికలాంగుల స్టడీ సర్కిళ్లు ఏర్పాటు చేశారో చెప్పాలన్నారు. బీఆర్ఎస్ పాలనలో వికలాంగులకు అన్యాయం జరిగిందని, దీనిపై కాంగ్రెస్ వికలాంగుల విభాగం బహిరంగ చర్చకు సిద్ధంగా ఉందన్నారు.
మొట్టమొదటి ఉద్యోగం ప్రభుత్వం ఏర్పడగానే ఒక వికలాంగ సోదరి రజనీకి ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర మంత్రివర్గానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వికలాంగులకి చక్కటి మేనిఫెస్టోని, వికలాంగుల పెన్షన్ 6,000, వితంతువులకి, వృద్ధులకి, కల్లుగీత కార్మికులకి, బీడీ కార్మికులకి, ఒంటరి మహిళలకి 4,000 పెన్షను, వికలాంగులందరికీ ఉచిత బస్సు ప్రయాణము, వికలాంగుల హక్కుల చట్టం అమలు, బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ, చక్కటి మేనిఫెస్టో అవకాశం ఇచ్చి వాటిని అమలు పరచడానికి సిద్ధంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.